ఒకటి తప్పితే ఒకటి అన్నట్టు గండం పాడుగాను. ఈసారి పబ్లిక్ కు నీళ్ల గండం గట్టిగానే ఉన్నట్టున్నది. ఇప్పటికే ఇటు మున్నేరు అటు బుడమేరు మునిగిచ్చినాయి. ఇక ఇప్పుడు నెమ్మలంగా గోదావరి గంగమ్మ రువడి పెంచుతున్నదట. కోనసీమల కొబ్బరి చెట్లు మునిగే కథ అవుతున్నదట. చూడుర్రి.
కృష్ణమ్మ శాంతించింది, ఇక గోదారమ్మ రూవడి పెంచింది అన్నట్టే అవుతున్నది. అగ చూడర్రి, కాటన్ దొర కట్టకాడ 175 గేట్లు అన్ని ఎత్తి నీళ్లు ఇడిచి పెడతాండ్రు. 1వ నెంబర్ హెచ్చరిక జారీ చేసిండ్రట. ఇక అసలే గోదావరి ముంచెత్తిందంటే ఆగవట్టుడు వశం కాదు, ఊరు ఏరు అంత ఏకమైతది. అందుకే ముందుగానే గోదావరి ఒడ్డు పోంటి ఉండే చిన్న చిన్న లంకలల్లో పబ్లిక్ ను హుషారు చేసిండ్రట ఆఫీసర్లు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో ఇప్పటికే మునుగుడు సురువయింది. ముక్తేశ్వరం కాడ పబ్లిక్ అటు ఇటు తిరిగే బాట మునిగింది. కొన్ని ఊర్లకు రాకపోకలు బంద్ అయినాయట. ఇక బాటలు మునిగినాయని చెప్పి పబ్లిక్ నాటు పడవలెక్కి తిరుగుతాన్రట. ఇంకో దిక్కు అల్లూరు జిల్లాల శబరి నది కోపు చూస్తా అంటే ముంచెత్తటట్టే ఉన్నదట. అందుకే కలెక్టర్ సారు ఎమ్మెల్యే మేడం ముందుకు ముందే పోయి పబ్లిక్ తోని మాట ముచ్చట చేసిండ్రు. ఇండ్లు ఖాళీ చేయించి వేరే జాగకు తోలుకపోయే ఇగురం చేసిండ్రట. అంతేకాదు పబ్లిక్ కు ఉప్పులు పప్పులు పంచిండ్రు. ఎప్పుడేమయ్యేది తెలియదు కాబట్టి పడవలు తిండి సామాన్లు ఇప్పటికే తయారుగా పెట్టిండ్రట. అటు విజయనగరం జిల్లా కొత్త వలసల పొట్టు పొట్టు వాన కొట్టింది. వరద ముంచుకొచ్చటాలకు కోళ్ల పారాలన్నీ మునిగి 2000 కోళ్లు పిక్కుమన్నాయట. ఇంకో దిక్కు బుడమేరు గండ్లన్నీ పూడుస్తున్నారు కాబట్టి కొల్లేరుకు ఊట పెరుగుతాందట. సూత్త సూత్తనే కొల్లేరు ఇంతింత ఇంతింత సాగుతాంది. ఎక్కడ ముంచుకొస్తుందోనని ఆ చుట్టుముట్టున్న ఊర్లలో పబ్లిక్ పరేషాన్ అవుతున్నారట. గిట్ల ఈసారి పబ్లిక్ కు నీళ్ల గండం గట్టిగానే ఉన్నదనుకుంటారు అందరూ. కాకపోతే ఈసారి ఎటువంటి ముష్కిల్ కావద్దని ముందుకు ముందే తయారు ఉంటారు ఆఫీసర్లు లీడర్లు.